అంబేద్కర్ విగ్రహానికి దండ వేసి దివ్య గారు వచ్చారండి. ఇంకో దండ మన రాజగోపాల్ గారు.
అందరూ ఒకసారి మన ప్రియాంబుల్ ఒకసారి చదువుతాను, రిపీట్ చేయండి. సో ఇది చెప్పే ముందు ఒకటి మన యాక్ట్స్ వచ్చినా ఏమొచ్చినా మనము రాజ్యాంగంలో ఉన్న విలువలతో, వాల్యూస్తో మనము మన యాక్ట్స్ని చూడాల్సి ఉంటుంది. అల్టిమేట్ ఎయిమ్ కాబట్టి అందరూ ఖచ్చితంగా తెలుసుకోండి రాజ్యాంగాన్ని. అండ్ ఏంటంటే ఇది మీ అందరికీ తెలుసు, చాలా మందికి మన రాజ్యాంగము డ్రాఫ్ట్ చేయడం, డ్రాఫ్టింగ్ కమిషన్ అండ్ చాలా ఒక మన డ్రాఫ్టింగ్ కమిషన్ చైర్మన్గా అంబేద్కర్ గారు ఉన్నారు. ఇంకా చాలా వివిధ ఒక 16 రకాల చాలా రకాల కమిటీస్ ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ అన్ని దేశాల రాజ్యాంగాలు చూసి మనది లాంగెస్ట్ కాన్స్టిట్యూషన్ అని పేరు. అండ్ అదేవిధంగా మనకి ఇది తయారు చేయడానికి 2 years 11 months పట్టింది. సో అన్ని దేశంలో ఏది మంచి కాన్సెప్ట్ ఉంటుందో అన్నిటిని పొందుగా చేసి మన రాజ్యాంగాన్ని నిర్మించారు. కాబట్టి ఈ రోజు కూడా ఇది యాప్ట్గా ఉంది. సో అలాగే మనం కూడా ఫ్లెక్సిబుల్గా ఉండాలి మన రాజ్యాంగం లాగే అని ఒకసారి అందరం ప్రియాంబుల్. భారతదేశ ప్రజలమగు మేము భారతదేశమును సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా మరియు అందరి పౌరులెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన స్వేచ్ఛను అంతస్తులోను అవకాశములలోను సమానత్వమును మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు అఖండతను చేకూర్చు.